Hi to all, happy evening. So ఇదేంటి అనుకుంటున్నారా? మనము నిన్న నుంచి కంటిన్యూగా వర్షం వస్తూనే ఉంది. సో చల్ల చల్లగా ఉంది కాబట్టి వేడి వేడిగా తినడం కామన్, కానీ ఏదైనా తాగుదామో వెరైటీగా అనిపించింది. సో హ్యాపీ ఈవినింగ్ అందరికీ. సో చూసారు కదా, ఇదేంటి అంటే నిన్న నుంచి కంటిన్యూగా వర్షం వస్తుంది, మనకేమో వేడి వేడిగా తినడం చా చాలా కామన్. సో క్యాపుచినో తాగుదామని చెప్పేసి హోమ్ మేడ్ క్యాపుచినో. చూసారు కదా, కాఫీ షుగర్ ఇలా డీప్గా మనం మిక్స్ చేయాలి. నేను బాగా డీప్గా ఇలా మిక్స్ చేసి ఇట్లా అయింది. ఇప్పుడు క్యాపుచినో రెడీ చేస్తాను. సో చూసారు కదా, టూ కప్స్ క్యాపుచినో రెడీ చేయబోతున్నాను నేను. సో ఇందుకోసం కాఫీని ఆల్రెడీ మనం కాఫీ షుగర్ని ఒక గ్లాస్లో వేసుకొని డీప్గా మెల్ట్ చేసాం కదా, ఇది ఇందులో వేసుకొని టూ కప్స్కి ప్రిపేర్ చేస్తున్నాను నేను. బాగా డీప్గా మెల్ట్ చేయాలన్నమాట. సో ఇది చూసారుగా కాఫీ ఎలా మారిపోయిందో మనకి. నైస్ నైస్ స్మెల్, ఆహా గుమగుమలు ఆడిపోతుంది. బయట వర్షం వస్తుంది. సో డైలీ వేడి వేడిగా తినడమే కాదు, ఏదైనా వెరైటీగా తాగుదాం, కాఫీ అయితే బాగుంటుందని. నార్మల్ కాఫీ కాకుండా క్యాపిచినో అయితే నాకు ఇంకా చాలా బాగుంటుంది అనిపించింది. సో చేశాను, చూసారు కదా. టూ టూ కప్స్లో సరిపడా నేను ఇప్పటి వరకు నేను మన చెయ్యంతా పోయింది డీప్ చేశాను. చాలా స్మూత్గా వస్తుంది ఇలా, చూసారు కదా. సో స్మెల్ మాత్రం అదుర్స్. మనం ఇప్పుడు క్యాపుచినో చేయబోతున్నాము. సో ఇలా వేసుకున్నాక టూ కప్స్లో మిల్క్ బాగా వేడి చేసి మంచిగా మసలినిచ్చిన తర్వాత గరం గరం ఇందులో మెల్లగా పోయాలి. మనం ప్రొఫెషనల్గా కాదు కదా, సో అందుకనే కొంచెం చూసారు కదా క్యాపిచోనియో. దీని మీద మనం డెకరేషన్ చేసుకోవచ్చు, మళ్ళీ చూపిస్తాను. సో చూసారు కదా, మనం లైట్గా హార్ట్ టచ్ ఇచ్చాము. సో ప్రొఫెషనల్గా అయితే మనం కావాల్సిన డిజైన్ మనం హార్టే కావచ్చు, ఫ్లవరే కావచ్చు, ఏదేదో కాఫీ షాప్లో అయితే వేస్తారు. మనం మాత్రం జస్ట్ పైనుంచి సింపుల్గా హార్ట్ టచ్ ఇచ్చాం. ఇంకా వేరే డిజైన్ కావాలంటే కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఫ్లవర్ అయినా హార్ట్. సో మనం వేడివేడిగా కొంచెం హాట్ హాట్గా వర్షం చూస్తూ ఎంజాయ్ చేస్తూ తాగాలంటే క్యాపుచినో అయితే నాకు తాగాలనిపించింది ఈరోజు. సో మా బంగారం ఒకటి, నాకు ఒకటి. సో ఎలా ఉంది cappuccino? Cappuccino nice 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 కదా. మీరు కూడా వర్షం వచ్చినప్పుడు ఇలా తినడమే కాదు, అలా తాగేటి కూడా అప్పుడప్పుడు చేసుకోవాలి. So please subscribe my channel. My friends అందరూ కూడా హ్యాపీ ఈవినింగ్. వర్షం వస్తుంది, నచ్చింది చేసుకొని తినండి, హ్యాపీగా ఉండండి అని కోరుకుంటూ your Sandhyalaxmi Mahilasena. Do subscribe my channel. Bye, thank you. చూసారు కదా, ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మా బంగారం నేను ఒకటి ఎంజాయ్ చేస్తాను. ఇక్కడ ఆల్దా మన కావాలి క్యాపిచోనియో క్యాపిచోనో.